అక్రమంగా పరాయి దేశాల్లో చొరబడటం కొత్త విషయం కాదు, కానీ పట్టుబడితే మాత్రం వాళ్ల పరిస్థితి చాలా చిరాగ్గా ఉంటుంది. కొన్నిసార్లు అది దేశం పరువు కూడా తీస్తుంది. అమెరికాలోకి అక్రమంగా ఎంటర్ అయ్యే వాళ్ళు తెలుసు. ఇప్పుడు జపాన్లోకి అక్రమంగా ఎంటర్ అవ్వాలనుకున్న వారు కొందరు పాకిస్తానీలు. కానీ చివరికి పట్టుబడి నవ్వుల పాలయ్యారు. అసలేం జరిగిందంటే, జపాన్ ఎయిర్పోర్ట్లో ఓ 22 మంది టీం పాకిస్తాన్ నుండి ఫ్లైట్ దిగింది. ఎందుకొచ్చారయ్యా అంటే, మేము ఫుట్ ప్లేయర్లం, మాది పలానా ఫుట్బాల్ జట్టు అని చెప్పుకున్నారు. కానీ ఇమిగ్రేషన్ దగ్గర ఏదో తేడా కొట్టి అన్నీ చెక్ చేశారు. దీంతో అసలు గుట్టు బయటపడింది. నిజానికి ఒక దేశం నుండి మరో దేశానికి అధికారికంగా ఏదైనా ఈవెంట్ లేదా టోర్నీలో పాల్గొనటానికి వెళ్తే ఆ దేశ ప్రభుత్వం ఎన్ఓసి ఇస్తుంది. పలానా వాళ్లకు మీ దేశంలో జరిగే ఈవెంట్లో పాల్గొనటానికి మా దేశం నుండి అనుమతి ఉంది అని చెప్తుంది. దానికి అవసరమైన డాక్యుమెంట్లు ఇష్యూ చేస్తుంది. అలాగే ఇప్పుడు కూడా పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇచ్చిన ఎన్ఓసీలో చూపెట్టారు. కానీ అవి నకిలీవని గుర్తించారు. దీంతో వాళ్ళని విమానాశ్రయం నుండి తిరుగుటపాలో డిపోర్ట్ చేశారు. అసలు ఇలాంటి నకిలీ డాక్యుమెంట్లతో పాకిస్తాన్లో ఎలా ఫ్లైట్ ఎక్కారనేది మరో ప్రశ్న. అయితే పాకిస్తాన్లోని సియాల్కోట్లో మాలిక్ వకాస్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇలా జనాల నుండి డబ్బులు వసూలు చేసి ఆ టోర్నీ ఈ టోర్నీ అని దొంగ కాగితాలు పుట్టించి జపాన్ పంపుతున్నాడట. అతన్ని గుజ్రాన్ వాలాలో అదుపులోకి తీసుకుని కేసు పెట్టారు. ఇలా అక్రమంగా పంపించడానికి గోల్డెన్ ఫుట్బాల్ ట్రయల్ అనే నకిలీ ఫుట్బాల్ క్లబ్ మొదలుపెట్టారట. జపాన్ తీసుకెళ్తున్నానని ఆశ చూపి 22 మంది నుంచి కోటి రూపాయలు వసూలు చేసినట్టు గుర్తించారు. పైగా ఇది మొదటిసారి కాదట. 2024లో కూడా ఇలాగే కొంతమందిని పంపించాడట. ఈ సంగతి చూసిన వాళ్ళంతా పాకిస్తాన్ నుంచి ఇలా వచ్చారంటే అది ఆడటానికి కాదు, ఖచ్చితంగా అక్కడ చొరబడటానికి, రచ్చ చేయటానికే వచ్చారంటున్నారు.